నిజామాబాద్ జిల్లా కల్దుర్కి గ్రామంలో కుర్మ సంఘం ఆధ్వర్యంలో కండోబా మందిరం వద్ద శ్రీ లోకమాతాదేవి అహిల్యాబాయి హోల్కర్ జయంతి సందర్భంగా వేడుకలను ఘనంగా జరపడం జరిగింది. అహిల్యాబాయి మాల్వా రాష్ట్రాన్ని పాలించిన గొప్ప రాణి మాత్రమే కాకుండా ధర్మవంతురాలు, ప్రజాహితైషి మరియు గొప్ప దాతగా పేరు తెచ్చుకున్నారు. ఆమె పాలనలో ప్రజలకు న్యాయం, సమానత్వం మరియు అభివృద్ధి లభించాయి. ఆమె పుణ్యకార్యాల ద్వారా దేశవ్యాప్తంగా అనేక ఆలయాలను, ధర్మశాలలను, ఘాట్లను నిర్మించారు. వారణాసిలో కాశీ విశ్వనాథ దేవాలయ పునర్నిర్మాణం ఆమె చేతుల మీదుగా జరిగింది అని విషయం మనందరికీ గర్వకారణం. ఆమె జీవిత చరిత్ర మనకు ధైర్యం, నిస్వార్థ సేవ, భావం మరియు ధర్మబద్ధతకు నిదర్శనం. ఇలాంటి మహానుభావురాలు జయంతిని జరుపుకుంటూ మనం కూడా ప్రజాసేవలో తలమునకాలవ్వాలి అని సంకల్పిద్దాం. కార్యక్రమంలో కుర్మా సంఘం అధ్యక్షులు సిరిగిరి రామ్, కార్యదర్శి సిరిగిరి గౌర్ కొండ, సిరిగిరి అశోక్, సభ్యులు నాగొండ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
చేసిన సేవలకు గాను మన భారత ప్రభుత్వం ఈరోజు ఇండోర్ అనే విమానాశ్రయానికి అహిల్యాబాయి హోల్కర్ అని నామకరణం చేసి ఈమె చేసిన సేవలకు గాను ప్రభుత్వము ఈరోజు పక్కనున్న మహారాష్ట్ర ప్రభుత్వము ఈరోజు గవర్నమెంట్ అధికారికంగా సెలవు దినం ప్రకటించి ప్రతి ఒక్క కార్యాలయాల్లో, ప్రతి ఒక్క మండల కేంద్రాల్లో కూడా ఈమె జయంతిని అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది. ఈమె కేవలం ఒక మతానికో ఒక వర్గానికో కాకుండా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆలయాలను, మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలు, ధర్మశాలలు ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఈమె పుణ్యమా అని ఈరోజు మనము ఇన్ని మందిరాలను మనము దర్శించుకోవడం జరుగుతుంది. కాశీలో ఉన్నటువంటి ఒక ఘాటుకు కూడా అహిల్యాబాయి హోల్కర్ అని నామకరణం చేశారు. ఈమె చేసిన సేవలకు గాను అనేక ధర్మశాలలు, అనేక వేద పాఠశాలలు, అనేక సంస్థలను ఈమె పేర్లు పెట్టుకొని ఈమె గౌరవ సూచికంగా ఒక ఉన్నత వ్యక్తిలో ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు మనం అందరము ఎంతో కొల కొలవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఈరోజు చూసుకున్నట్లయితే అతి చిన్న వయసులోని ఎనిమిది సంవత్సరాల వయసులోనే పెళ్లి చేసుకొని మరియు అతి చిన్న వయసులోని వాళ్ళ భర్త కండోబా హోల్కర్ని దూరం చేసుకొని ఏదైతే మనము మరణానంతరము భర్త దూరం భర్త మరణించిన అనంతరం ఏదైతే మనం దూరంగా ఉంటామో వాళ్ళ మామగారు అయినటువంటి చెప్పి ఈరోజు మీరు దూరం అయితే ఈ సామ్రాజ్యానికి ఎవరు పాలిస్తారు? ఒక ఆడ ఆడ వ్యక్తి ఉండి కూడా ఆమె అన్నింటికి దూరంగా ఉండి ఈరోజు పరిపాలనా సౌబల్యంలో ముందుకు సాగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటారే అహిల్యాబాయి. ఈమె చేసిన సేవలకు గాను అనేక రకాల సేవలు ఈరోజు మనం ఏ గుడిని చూసుకున్నట్లయితే దాన్ని మన పక్కన శ్రీశైలంలో కూడా చూసుకుని ఈమె ఆనవాళ్ళు దాదాపుగా నూట యాభై ఏడు ఆలయాలను పునర్నిర్మించిందంటే ఒక శక్తి, నారీ శక్తి. ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ పాలన, ఆ రోజు ఉన్నటువంటి సంస్థలో, ఆ రోజు ఉన్నటువంటి సందర్భంలో కూడా ఆమెకు ఒక నారీ శక్తి, ఒక భర్తను పోగొట్టుకొని కూడా ఏమాత్రం లొంగకుండా, ఎవ్వరికి లొంగకుండా ఈ యొక్క సామ్రాజ్యాన్ని ముందు నడిపించిన వ్యక్తిలో సక్సెస్ఫుల్ గా ఛేదించిన వ్యక్తి ఎవరైనా ఉంటే ఈ యొక్క అహిల్యాబాయి హోల్కర్. ఈమె శివభక్తురాలు. ప్రతిరోజు నర్మదా నదిలో పవిత్ర గంగా నదిలో స్నానం చేసి ప్రతిరోజు మట్టితో ఏదైతే శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆమె ఏదైతే తీర్పు చెప్తుందో ఆ శివలింగం సాక్షిగా తీర్పు చెప్తూ ప్రజల్ని చాలా సౌకర్యవంతంగా ఉండి అందరిలో కలిసి వెళ్తూ ఉంటూ రాజ్యాన్ని ఒక ఆడ వ్యక్తి అయిన నుండి కూడా, ఒక స్త్రీ నారీ శక్తి అయిన నుండి కూడా ముప్పై సంవత్సరాలు ఏకదాటిగా వారి యొక్క సంసార సామ్రాజ్యాన్ని ముందుకు నడిపిన వ్యక్తి అంటే ఆషామాషి విషయం కాదు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈమెను గుర్తించి, ఈమె కేవలం ఒక మహారాష్ట్రనే కాదు, దేశంలో ఎన్ని పుణ్యక్షేత్రాలు, అన్ని పుణ్యక్షేత్రాలు, ధర్మశాలలు అన్ని కూడా అడుగంటున్న సంస్థ మొఘలుల సామ్రాజ్యం. అప్పుడు మనం నిజాం ప్రభు స్థానంలో అన్ని మన వ్యవస్థలను కూల్చేస్తే ఆమె ఒక స్త్రీ శక్తి ముందుకు నడిపించి అనేక ఆలయాలను ఈమె ముందుకు తెచ్చిందంటే చాలా గొప్పదగ్గ విషయము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మహానుభావులు, ఇలాంటి పుణ్యవంతులు ఉట్టిగానే ఆమెకు ఏదైతే పుణ్య శ్లో పుణ్య పుణ్యం శ్లోకవతి అహిల్యాబాయి హోల్కర్ అని అన్నారంటే ఆమె ఎంత పుణ్యం చేస్తేనో ఈ పేరు ఆమెకు పేరు ప్రఖ్యాతలు వచ్చినాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజంలో నేటి యువకులకు, నేటి తరానికి ఈమె చేసిన సేవలు అంతో ఇంత కాదు, చాలా దేశానికి మన సాంస్కృతిక సంప్రదాయాలు ముందు తరాలకు, భవిష్యత్తు తరాలకు తెలియ విధంగా మన భారతదేశం యొక్క అఖండ భారతదేశంలో ఈమె చేసిన సేవలు అన్ని ఇన్ని కావు. కాబట్టి అప్పుడు బ్రిటిష్ ఒక రాజే ఈమె యొక్క నారీ శక్తిని చాలా విద్యావంతురాలు, తెలివివంతురాలు, ఇలాంటి వ్యక్తి మీ భారతదేశంలో పుట్టినందుకు మీరు.